పులివెందులలోని జగన్ ఇలాకాలో టీడీపీ తడాకా ఏంటో చూపించారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో నెక్స్ట్ nara lokesh గారు పులివెందులని టార్గెట్ చేసుకొని టీడీపీ నాయకులను అయితే ముందుకు నడిపించబోతున్నారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి పులివెందులలో జగన్ ఇలాకాలో టీడీపీ తడాకా ఏంటో చూపించారని చెప్పొచ్చు మొన్న ఎన్నికల్లో చూసుకుంటే కనుక. సో ఇప్పుడు చూసుకుంటే కనుక nara lokesh గారు నెక్స్ట్ పులివెందులని టార్గెట్ చేసుకొని టీడీపీ నాయకులను అయితే ముందుకు నడిపించే క్రమంలో అయితే ఉన్నారని చెప్పొచ్చు. సో why not Pulivendula అంటూ కూడా nara lokesh గారు దూకుడు ప్రదర్శిస్తున్నారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి మనకి పులివెందుల్లో.
ఓకే,
సో ఈ మాటు చైర్మన్ పదవి దక్కించుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడు జెడ్పీటీసీ ఆల్రెడీ పులివెందుల అండ్ ఒంటిమిట్ట నెగ్గారు.
అవును
అది కూడా పులివెందుల్లో డిపాజిట్ లేకుండా చేశారు వైసీపీకి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు బీటెక్ రవి తన కాన్సన్ట్రేషన్ అంతా కూడా మున్సిపల్ ఎన్నికల్లో పెట్టారని తెలుస్తుంది. రా ఇంకా ఇప్పుడే కాదు, ఇంకా ఏడెనిమిది నెలలు ఉన్నప్పటికీ ఇప్పటి నుంచి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవటం. సో నిన్న లోకేష్ గారిని కలవటం జరిగింది.
ఓకే.
వీళ్ళందరూ వెళ్ళి వెళ్ళినప్పుడు లోకేష్ గారు ఒకటే చెప్పారు, మీ దృష్టి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల మీద ఉండాలి, మనం సింహాన్ని కొట్టాలి అంతే. అంటే నెక్స్ట్ మీరు ఏం ఖర్చు పెట్టినా పర్వాలేదు, ఖర్చుకు వెనకాడద్దు. అదేవిధంగా మీకు ఏ హెల్ప్ కావాలన్నా అర్ధరాత్రి అయినా మీరు ఫోన్ చేయండి, నేను మీకు నేను మనుషుల్ని ఇస్తాను, మీకు కావాల్సిన సహాయం చేస్తానని చెప్పారట. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇంకా అసలు అంటే పులివెందుల్లో అడుగు పెట్టే అవకాశం లేకుండా చేయాలి. పార్టీ ఎలాగా ఇప్పుడు లేనట్టే లెక్క వైసీపీ.
అవును.
కాకపోతే ఏంటంటే ఇంకా పులివెందుల్లో అడుగు పెట్టేంత ధైర్యం చేయకూడదు ఎవరు, జగన్మోహన్ రెడ్డి. సో ఆయన చెప్పింది అది, మీరు హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టండి అని. అయితే దీనికి ఏం చేయాలి ఇప్పుడు పులివెందుల్లో నెగ్గాలంటే నెక్స్ట్ టార్గెట్ ఏంటి? ఇప్పుడు మొన్న ఎప్పుడైతే వీళ్ళు జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓడిపోయారో వైసీపీ, వాళ్ళు చాలా అసంతృప్తితో ఉన్నారు.
అవును.
అంటే ప్రజల్లో ఎంత అసంతృప్తి ఉందో వైసీపీ నాయకుల్లో అంతే అసంతృప్తి ఉంది. సో అలాంటి అసంతృప్తి నాయకులను బుజ్జగించి వీళ్ళు నెమ్మదిగా టీడీపీ వైపు తీసుకొస్తారా, నెంబర్ వన్. నెంబర్ టూ, మీకు గుర్తుంటే కనుకైతే గతంలో అంటే ఎలక్షన్స్ అయి ఓడిపోయాక రెండోసారి వెళ్ళినప్పుడు మూడోసారి వెళ్ళినప్పుడు జగను కార్యకర్తలందరూ వచ్చారు. అప్పుడు కాంట్రాక్టర్స్ వచ్చి చాలా గొడవ చేశారు, వంద కోట్ల దాకా బిల్లులు చెల్లించలేదు మీరు, మాకు చెల్లించండి అని వాళ్ళు చాలా బాధపడ్డారు వచ్చి.
ఓకే.
సో ఆ నేపథ్యంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలు పద్నాలుగు నెలలు అయిపోయింది, ఇంతవరకు వాళ్ళ బిల్లులు చెల్లించలేదు జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు ఆ కాంట్రాక్టర్స్కి బిల్లులు చెల్లించి వాళ్ళని తెలుగుదేశం వైపు తిప్పుకుంటారా? ఎందుకంటే బాధ అనేది ఎవరికైనా ఒకటే.
అవును.
ఇప్పుడు తప్పు చేసింది జగన్, బాధలు పడుతున్నది కాంట్రాక్టర్లు. కాబట్టి వాళ్ళని ఏమన్నా ఆ రకంగా బుజ్జగించి వాళ్ళకి ఆ అప్పులు తీర్చేసి, అంటే కాంట్రాక్టర్స్కి చెల్లించాల్సిన బిల్లులు చెల్లించేసి సజావుగా, సో వాళ్ళని వీళ్ళ వైపు తిప్పుకుంటారా? తర్వాత ఇంకా అక్కడ నాయకుల్లో కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టు చాలా అసంతృప్తి ఉంది. ముఖ్యమైన నాయకులు మరి టీడీపీలోకి వస్తారా అంటే నిన్నటి వరకు వైసీపీలో అంటకాగి సడన్ గా వచ్చే సాహసం చేస్తారా?
అంటే అంటే మేడం ఇంకోటి, ఎంత అసంతృప్తి ఉన్నా కూడా జాతీయ జెండా ఆవిష్కరించకపోవడం ఒక సీఎం, మాజీ సీఎం అయి ఉండి ఏ విధంగా చూడొచ్చు అంటారు? అప్పుడు
దాందే ఉందండి. ఇప్పుడు ఆయన ఏది పట్టించుకుంటాడో, ఇప్పుడు జాతీయ జెండా అంటున్నారు మీరు, ఆయనకి ఎవరి మీదైనా గౌరవం ఉంటే మనుషుల మీద, ఇంట్లో ఆడవాళ్ళ మీద, జాతీయ జెండా మీద ఉంటుంది. ఇంట్లో వాళ్ళనే పట్టించుకోడు, ఇంక జాతీయ జెండాని ఏం ఆలోచిస్తాడు ఆయన? ఆయనకు కావాల్సింది ఓన్లీ ఏమంటారు పదవి, లేదంటే డబ్బు, ఈ రెండే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అంత దూరం ఆలోచించాడు. అసలు కదలటానికే ఒళ్ళు బద్ధకం ఆయనకి కదా, తప్పదంటే బయటకు వస్తాడు. మరి ఏం చేస్తాడో మనకు అర్థం కాదు. నేను చాలా యంగ్ అంటాడు, అది చంద్రబాబు నాయుడు చాలా ముసలివాడు అంటాడు, ఈయన ఎప్పుడు చూసినా ప్యాలెస్ లో పడేడుస్తాడు. మరి మనకు అర్థం కాదు. ఇప్పుడంటే ప్యాలెస్ లో ఎందుకున్నాడంటే న్యాయ నిపుణులతో చర్చించుకుంటున్నాడు. నేను అరెస్ట్ అయితే ఏంటి పరిస్థితి, నేను మళ్ళీ బయటకు వస్తానా రానా, నా నా ఫ్యూచర్ ఏంటి అని అట్లా ఎదురు చూసుకో, అంటే అట్లా చర్చలు కొనసాగిస్తున్నాడు. మామూలుగా అయితే ఏం చేస్తాడో ఎవరికీ అర్థం కాదు. సో ఏది ఏమైనా ఇవాళ పులివెందుల అనేది జగన్మోహన్ రెడ్డి చేయి జారిపోయినట్టే. సో ఇంకా ఇప్పుడు Telugu Desam this is the right time to concentrate fully. Already B Tech Ravi పూర్తిగా దృష్టి పెట్టడం వల్లే ఇవాళ మీకు తెలుసు ఒక పులివెందుల్లో వీళ్ళు ఇంత ఘన విజయం సాధించారు తెలుగుదేశం వాళ్ళు. సో మున్సిపల్ ఎన్నికల్లో దృష్టి పెడితే ఇప్పటి నుంచి ఖచ్చితంగా కుంభస్థలాన్ని కొడతారండి, సందేహం లేదు. తెలుగుదేశానికి నల్లేరు మీద నడకయ్యే అవకాశం ఉంది. ఇంకా అప్పుడు ఇంకా వైసీపీ వాళ్ళు నోరు ఎత్తడానికి ఉండదని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
పులివెందుల ఎఫెక్ట్ తోటి పులివెందులలో ఎన్నికలు ఓడిపోయిన తర్వాత, వైసీపీ ఓటమి పాలైన తర్వాత దెబ్బకి భయానికి జగన్ బెంగళూరుకి పారిపోయారంటూ కూడా వార్తలు అయితే వినిపించాయి మేడం, ఏమంటారు దీన్ని?
చూడండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంతవరకు నోరు విప్పలా, రోజా వచ్చి నోరు విప్పలేదు. మీకు శ్యామల పులివెందుల ఒంటిమిట్ట ఓటమి గురించి మాట్లాడలేదు, పనికి మాలిన విషయాలు మాట్లాడుతుంది, పవన్ కళ్యాణ్ బయటికి రాలేదని మాట్లాడుతుంది. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక అయితే విడదల రజనీ మాట్లాడలేదు. సో ఒక్క మహిళా నాయకురాలు బయటకు వచ్చి ఒంటిమిట్ట ఓటమి గురించి కానీ, లేదు పులివెందుల పులి ఓడిపోవటం గురించి కానీ మాట్లాడలేదు. మరి వీళ్ళందరూ చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తారు, లోకేష్ని ప్రశ్నిస్తారు, పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తారు? ఏ మొహం పెట్టుకుని? మీకు ఇప్పుడు కదా వాళ్ళు నిజంగా మాట్లాడాల్సిన సమయం ఇది. మీరు అన్నట్టుగా భయపడిపోయి వాళ్ళు ఎలహంకలో దాంకున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఖచ్చితంగా అసలు ఈ పులివెందుల అనేది వాళ్ళు తలెత్తుకుని తిరగలేకుండా చేసిందండి. అంటే మొట్టమొదటిసారి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగడం, ఒక ఘోర పరాభవాన్ని వైసీపీ చవి చూడడం, తర్వాత డిపాజిట్ కూడా కోల్పోవడం, ఇవాళ తెలుగుదేశం జెండా అక్కడ రెపరెపలాడడం, ఇవన్నీ జీర్ణించుకోలేని విషయాలు జగన్మోహన్ రెడ్డికి. అందుకని జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేకపోతున్నాడు. ఇప్పుడు ఇంకొకటండి, ఇప్పుడు అడగకుండానే ఇంచుమించు అంటే అడిగారులేండి, బీజేపీకి నేను సపోర్ట్ చేస్తాను, ఎటువంటి అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చేసాడు. నేను వస్తున్నా నేను వస్తున్నాను పరిగెట్టాడు. సో సెప్టెంబర్ నైన్త్ ఆ ఎలక్షన్స్ అయిపోయాక జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఒకవేళ ఈ మద్యం కుంభకోణంలో ఇవాళ పన్నెండు మంది వాళ్ళని
ఏసీబీ కోర్టుకి హాజరుపరుచుకున్నారు
ఏసీబీ. సో మరి ఇవాళ నెక్స్ట్ ఏం జరుగుతుంది? ఇవాళ అయితే మొత్తం విషయాలైతే కూలంకషంగా బయటకు వచ్చాయి. నారాయణ స్వామి జగన్ నాకేం చెప్పలేదు అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన హడావిడిగా భయం కనిపిస్తుంది నారాయణ స్వామిలో. సో నారాయణ స్వామి నిజాలు ఒప్పుకునే ఉంటారు. సో ఈ పరిస్థితుల్లో ఆయన యలహంకలో కూర్చుని న్యాయ నిపుణులతో చర్చించుకోకుండా ఇంకేం చేస్తాడు ఆయన? ఆయనకి ఇప్పుడు పులివెందుల కూడా పెద్ద విషయం కాదు, సర్లే పోతే పోనీ పులివెందుల, అసలు నాకు రాజకీయ స్థిరత్వమే లేదు ఇప్పుడు, ఇంత అస్థిరత చోటు చేసుకుంటే నేను పులివెందుల విషయం మాట్లాడాల్సిన పనే ఉంది అనుకుంటున్నాడు ఆయన. సో ఈ నేపథ్యాల్లో మున్సిపల్ ఎన్నికలు అనేవి తెలుగుదేశానికి ఖచ్చితంగా చాలా సులువు అండి వాళ్ళు నెగ్గటం అనేది. ఎందుకంటే ఇవాళ వీళ్ళ కాన్సన్ట్రేషను పులివెందుల మీద లేదు, వాళ్ళ వ్యక్తిగత కేసుల మీద వాళ్ళు దృష్టి పెట్టుకున్నారు. ఈ మద్యం కుంభకోణంలో వచ్చిన ఈ డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు, వీటిని ఎట్లా మనం లెక్కలు చూపించాలి, ఏం చెయ్యాలి, ఎలా బయటపడాలని. అందుకని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అసలు ఇవాళ పులివెందుల మున్సిపల్ ఎన్నికలు కాదు కదా, ఏ ఎన్నికలు వచ్చినా ఆయనకు పట్టదు. ఇప్పుడు ఏమంటారు, వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలు అయిపోతే బీజేపీ తోటి ఏమన్నా కాళ్ల బేరానికి వద్దాం అనుకుంటున్నాడా? బీజేపీ దానికి అంగీకరిస్తుందా? ఏ రకమైన డీల్ చేసుకుంటాడు అనే ఇదిలో ఉన్నాడు తప్ప ఈ విషయంలో మాత్రం ఆయనకి ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే లేదు. సో తెలుగుదేశం ఖచ్చితంగా పాగా వేస్తుందండి పులివెందుల మున్సిపల్ ఎన్నికలు.
ఓకే ఓకే మేడం, నమస్తే.
Thank you.